Welcome to A P T S five news. తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ రంజాన్ మరియు ఉగాది పండుగ శుభాకాంక్షలు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరంలో రంజాన్ మరియు ఉగాది పండుగలు ఒకేసారి కలిసి రావడం ఎంతో ఆనందంగా ఉందని అదోని మాజీ ఎమ్మెల్యే వై సాయి ప్రసాద్ రెడ్డి మీడియా సమక్షంలో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ, కుల మతాలకు అతీతంగా రెండు పండుగలు ఒకేసారి కలిసి వస్తున్నప్పుడు మేము కూడా కుల మతాలకు అతీతంగా, మతాలు అనే భేదాలు లేకుండా ఈ సంతోషమైన వాతావరణంలో ప్రజలందరూ కూడా ఈ పండుగలు సంతోషంగా జరుపుకోవాలని ఆంధ్ర, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ రంజాన్ మరియు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఖతీబ్ సాబ్ జునేద్, మైనార్టీ లీడర్ సయ్యద్ ఏజస్, సునార్ చాంద్, అంజీ, ఇతియాస్, చిన్నా తదితరులు పాల్గొన్నారు.
Sir, okay sir.
అందరికి నమస్కారం. రేపు రంజాన్ కూడా వస్తా ఉంది, ఉగాది కూడా కలిసి వస్తా ఉన్నాయి, రెండు కూడా కలిసే వస్తా ఉన్నాయి. ఎందుకంటే మన ఆదంలో హిందూ ముస్లింస్ అంతా కూడా సోదరభావంతో మెలుగుతా ఉన్నది కూడా ప్రతి వారికి కూడా తెలుసు. రెండు పండుగలు కూడా ఒకటేసారి వచ్చినాయి కాబట్టి ప్రశాంతమైన వాతావరణంలో రంజాన్ పండుగ కానీ ఉగాది కానీ అందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఎప్పుడు కూడా ఈ రెండు కలిసి వచ్చింది ఎప్పుడు లేదు. ఎప్పుడో కొన్ని కొన్ని ఎప్పుడో వచ్చినా కానీ మళ్ళీ ఈసారి కూడా వచ్చింది కాబట్టి చాలా సంతోషం. అది ఏదన్నా ప్రశాంతమైన వాతావరణంలో అన్ని కుటుంబాలు మన నియోజకవర్గంలో కాకుండా రాష్ట్రంలో కానీ జిల్లా లెవెల్లో కానీ ఉండే వాళ్ళంతా కూడా సంతోషంగా ఈ పండుగలు జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తూ మీ అందరికి కూడా ఉగాది రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.